నవరాత్రుల్లో విశేషమైనటువంటి రోజు ఈ రోజు శుక్రవారం. ఈ రోజున అమ్మవారి యొక్క విశేష అవతారం మహాలక్ష్మి అమ్మవారి యొక్క అవతారం. ఈ రోజున కుబేర పాశుపతంతో ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తిస్తున్నారు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆ యొక్క కుబేరుడు మహారాజుగా, మహాలక్ష్మి అనుచరుడుగా, మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించే విధంగా ఆ కుబేర అనుగ్రహంతో మనందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని అమ్మవారి దేవాలయంలో ఈ నవరాత్ర మహోత్సవ విశేష సమయంలో చక్కనిదైనటువంటి కుబేర పాశుపతంతో చండీ హోమాన్ని నిర్వర్తిస్తున్నారు. అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి. ఆరోగ్యం కూడా ఒక ఐశ్వర్యమే, ఆ యొక్క సత్ప్రవర్తన కూడా ఒక ఐశ్వర్యమే, చిన్నపిల్లలకి విద్య కూడా ఒక ఐశ్వర్యమే. ఇటువంటి అష్టైశ్వర్యాలన్నీ కూడా కలగాలని ఈ రోజున మహాలక్ష్మి అవతారంలో అమ్మవారు కుబేర పాశుపతంతో అందరినీ అనుగ్రహిస్తున్నారు. జై శ్రీమాత్రే నమః.